హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. గేమ్ చేంజర్ ఎవరు ఏపీ పాలిటిక్స్లో? ఏపీ రాజకీయాల్లో, ఏపీ ఎన్నికల్లో ఎవరు గేమ్ చేంజర్ కాబోతున్నారు? ఢిల్లీ పొలిటికల్ కారిడార్స్లో ఈ విషయం మీద విస్తారంగా చర్చ జరుగుతోంది. కారణం ఏంటంటే బీజేపీ ఇద్దరిని పిలిపించుకుంటోంది, ఇద్దరితోనూ మాట్లాడుతోంది. చంద్రబాబు నాయుడు గారు ఫార్మర్ ఎన్డీఏ కన్వీనర్, వారిని బీజేపీయే బతిమలాడి బామాలి పిలిపించుకుందని చెప్పేసి ఆ సెక్షన్ ఆఫ్ మీడియా రాసింది. సరే, బామాలి పిలిపించుకుందా బతిమలాడి పిలిపించుకుందా మనకి తెలియదు, కానీ మొత్తానికి వారు అక్కడికి వెళ్ళారు, సుదీర్ఘంగా చర్చించారు, కామ్గా వచ్చేసారు. తన సహజ స్వభావానికి విరుద్ధంగా, భిన్నంగా అన్నమాట. అలా వచ్చి పార్టీలో అంతర్గతంగా చర్చించారు. మనం బీజేపీతో వెళ్తే ఎలా ఉంటుంది, సన్నిహితులతోటి. ఆ సన్నిహితులు ఎవరు ఇప్పటికీ తెలియదు, అది ఒక $1 మిలియన్ ప్రశ్న. వారు మనల్ని ఎట్టి పరిస్థితుల్లో మొహమాట పెట్టేస్తున్నారు, మనం వెళ్ళకపోతే నొచ్చుకుంటారు అమిత్ షా గారు, మోడీ గారు, జేపీ నడ్డా గారు. ఆ మాటకు వస్తే ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్స్ నుంచి కూడా నాకు ఫోన్ కాల్స్ వచ్చినాయి, మనం చార్టెడ్ ఫ్లైట్ వేసుకుని వెళ్ళి వాళ్ళ పెద్దల్ని కలవాలి, వాళ్ళు అన్నిసార్లు పిలిచారని చెప్పేసి కూడా మాట్లాడారు చంద్రబాబు గారు. సరే, అది పక్కన పెడితే ఇటు జగన్మోహన్ రెడ్డి గారు కూడా, నేను వైసీపీ జెండా మీద పోటీ చేస్తే ఏంటి, లేకపోతే ఫ్యాన్ గుర్తు మీద పోటీ చేస్తే ఏంటి, అదే లేకపోతే బీజేపీ తరఫున పోటీ చేస్తే ఏంటి, నేను గెలిచే సీట్లన్నీ మీవే కదా అని ఆయన కూడా అట పార్లమెంట్లో. సరే, ఇదంతా టాటాటాల ప్రచారమే. అది పక్కన పెడితే గేమ్ చేంజర్గా ఏపీ అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎవరు ఎమర్జ్ అవుతారని చెప్పేసి కేంద్ర బీజేపీ సొంత ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ద్వారా ఒక సర్వే చేయించుకుంది. దీనికి ఒక 15-20 పారామీటర్లు పెట్టుకుంది. పాపులారిటీ ఉన్న నాయకుడు, మచ్చలేని నాయకుడు, అలాగే జాతీయ భావాలు ఉన్న నాయకుడు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే pawankalyan గారు, ఈ ముగ్గురు పేర్లతోటి ఒక సర్వే లాంటి కార్యక్రమాన్ని జనంలో నిర్వహించింది. ఒక 2 లక్షల పైన, దగ్గర దగ్గర 2,40,000 శాంపుల్స్ సేకరించారు. ఇందులో మొదటి ర్యాంకు pawankalyan గారికి వచ్చింది. ఆయనకి 80 మార్కులు పడితే జగన్మోహన్ రెడ్డి గారికి 9 మార్కులు, చంద్రబాబు గారికి 7 మార్కులు పడ్డాయి. ఎటు చెప్పలేని వాళ్ళు ఒక 2 మార్కులు, అంటే ఎంత నేను శాతాల్లో చెప్తున్నా వాళ్ళు తీసుకున్న శాంపుల్స్లో. ఈ శాంపుల్స్ కోసం ఉమ్మడి 13 జిల్లాల్లోనూ వాళ్ళు కార్యక్రమాలు నిర్వహించుకున్నారు, అదే ఈ సర్వే చేయించుకున్నారు. జాతీయ భావాల దగ్గరికి వచ్చేప్పటికి pawankalyan గారిని ఇంటిగ్రిటీని ఎవరు క్వశ్చన్ చేయక్కర్లేదు, మచ్చలేని నాయకుడు pawankalyan, అందుకనే ఆయనకు 90. సరే, ఇంకా పాపులారిటీ మళ్ళీ pawankalyan గారే. దాంట్లో పాపులారిటీలో ఆయన తర్వాత దగ్గర దగ్గర 80 మార్కులు తేడాతోటి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు.
తర్వాత స్థానం చంద్రబాబు నాయుడు గారికి. లోకేష్ గారికి అసలు ఈ దీంట్లో కన్సిడరేషన్లోకి తీసుకోవడానికి కూడా వీళ్ళు తీసుకున్న 2,40,000 శాంపుల్స్లోనూ ఎవరు పెద్దగా ఆసక్తి చూపించలేదట. సో ఇది దీని ద్వారా ఒక అంచనాకి నిర్ణయానికి వచ్చిన బీజేపీ కేంద్ర నాయకత్వం ఏం చేసిందంటే, పొత్తుల విషయం మరి కొన్ని రోజులు డాడ్జ్ చేద్దాం, పెద్ద తొందరే వచ్చింది, ఎటుకూడి ఎటు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు అయితే మన ఫోల్డ్ దాటి బయటికి వెళ్ళే పరిస్థితి లేదు, మన పెరట్లో కట్టేసిన ఆవు లాంటి వాడు జగన్మోహన్ రెడ్డి, ఒకవేళ అటు ఇటు తిరిగినా సరే మళ్ళీ వచ్చి మన పెరట్లోనే కూర్చుంటాడు కాబట్టి ఆయన గురించి చింతలేదు, మనం చింతపడాల్సింది అనుమానించాల్సిందల్లా చంద్రబాబు నాయుడు గారి గురించే. సో ఆయనతో పొత్తులోకి వెళ్తే రేపొద్దున మళ్ళీ మన పుట్టి ముంచేస్తాడేమో, మనకి ఇంతకుముందు జరిగిన ఎదురైన అనుభవాలు దృష్టిలో పెట్టుకొని మనం ఈ రకంగా ఆలోచించాలేమో అని చెప్పేసి బీజేపీ అనుకున్నట్టు తెలిసింది. సరే, మొత్తానికైతే జరిగింది అది. ఈ కార్యక్రమాలన్నీ కనుక చూస్తే popularity, national integrity, commitment towards nation and మచ్చలేని వ్యక్తిత్వం, ఈ అంశాలన్నింటిలోనూ పవన్ కళ్యాణ్కే ఎక్కువ మార్కులు పడతాయనేది అక్కడ వాళ్ళకి అందిన సమాచారం. సో ఈ దరిమిలా ఏంటంటే ఇప్పుడు ఈ ఆస్పెక్ట్లో కొన్నాళ్ళు డాడ్జ్ చేసి మళ్ళీ తన సీట్ల సంఖ్య, తను జనసేన కలిపి పోటీ చేయాల్సిన సీట్ల సంఖ్యను బీజేపీ పెంచుకునే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఎవరిని గెలుస్తారనే దగ్గరకు వచ్చేప్పటికీ ఏంటంటే రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉన్న నియోజకవర్గాల్లో తెలుగుదేశం పోటీ చేసేట్టు, తెలుగుదేశం నిజాయితీగా పనిచేసి బీజేపీ జనసేన కూటమిని గెలిపించాల్సిన నియోజకవర్గాలు, జనసేనకి ఎక్కువ ఎడ్జున్న నియోజకవర్గాల విషయంలో పట్టుపట్టాలని నిర్ణయించినట్టు కూడా బీజేపీ నిర్ణయించినట్టు కూడా సమాచారం. ఈ దరిమిలా సీట్ల దగ్గర కొన్ని మతలబులు చివరి నిమిషంలో చోటు చేసుకునే అవకాశం ఉంది. ఏదేమైనా ఈసారి బీజేపీ తన ప్రావెస్నెస్ని మరోసారి నిరూపించుకోవటానికి ప్రయత్నం చేస్తుంది. తాను గెలుస్తానా లేదా అని కాదు, తన చుట్టూ ఏపీ రాజకీయం ఎలా తిప్పుకోవాలనేది బీజేపీ ఈసారి ప్రధానంగా దృష్టి కేంద్రీకరించింది. మిగిలిన సదరన్ స్టేట్స్లో ఎలాగో ఎంతో కొంత పాగా వేసి తనను తాను నిరూపించుకునే ప్రయత్నం చేసింది కాబట్టి కర్ణాటకలో కానీ తమిళనాడులో కానీ, తమిళనాడులో అన్నామలై నేతృత్వంలో దూసుకెళ్ళిపోతోంది, ఇబ్బంది లేదు, కనీసం 4-5 పార్లమెంట్ సీట్లు తెచ్చుకునే పరిస్థితి అక్కడ కనిపిస్తుంది ఇండిపెండెంట్గా ఎవరి సాయం లేకుండా. అన్నాడీఎంకే దూరం అయినప్పటికి కూడా కూటమికి. సో ఇంకా ఇతరత్ర చిన్న చితక పార్టీలు కూడా బీజేపీతో అక్కడ కలిసి వచ్చే పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్లోనే నమ్మటానికి వీల్లేని రెండు పార్టీలు టీడీపీ అండ్ వైసీపీ.
వీళ్ళ స్టాండ్ ఎటు ఉంటుందో తెలియదు కాబట్టి వాళ్ళని గేజ్ చేయటానికి, అంచనా వేయటానికి ఉన్న ఇబ్బందులన్నీ పరిగణలోకి తీసుకుని జనసేనని తన నమ్మదగిన విశ్వాసపాత్రుడైన మిత్రుడిగా జనసేనని భావిస్తున్న బీజేపీ ఈ రకమైన సర్వే అవుట్కమ్ ద్వారా కొత్త రాజకీయానికి ఏపీలో తెరతీస్తుంది. అన్నీ అనుకూలిస్తే ఒక స్పష్టమైన ఫోర్స్గా, అంటే గేమ్ చేంజర్గా జనసేన ఎమర్జ్ కావడానికి ఉన్న అన్ని అవకాశాలని బీజేపీయే ఎక్స్ప్లోర్ చేస్తుంది. సో 2029కి అధికారం జనసేన బీజేపీ కూటమికి చేరుకునేలాగా, అధికారానికి చేరువయ్యేలాగా బీజేపీ ప్లాన్స్ వేస్తుంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.